మరి అదే అది చెయ్యాలి కదా, లేట్ అయిపోద్ది అంటున్నాను నేను.
ఇది నా ఫ్యామిలీ. మా అక్క కూడా రావాలి, ఇంటి దగ్గర వ్యవసాయం ఉంది కదా, ఆ చేలన్నీ మునిగిపోయినట్ట, అవి తనేలు తుప్పులని అవి బాగు చేస్తున్నారు.
ఉన్న లోనున్న రెండు సార్లు వాళ్ళు. నేను అదే అది లేట్ అయిపోద్ది మళ్ళీ అది చేతేనని చెప్తున్నాను.
అక్కడికి వెళ్ళవలసి వచ్చింది, హైదరాబాద్ వచ్చాము. మా నాన్న అమ్మ వృద్ధాప్యంలో ఉన్నారు, వాళ్ళు రాలేరు.
ఎవరిని పిలుస్తాను, ఎందుకు పిల్లను?
వాతావరణం బాగాలేదు, కారు మీద వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం.
ఆ పరిచయం చేస్తానన్నారని కూర్చున్నాను.
వాతావరణం కూడా సరిలేదు, ఇవన్నీ ఏర్పాట్లలో కొంచెం ఇబ్బంది అందుకు చేత రాలేదు. వీడు నా పెద్ద కుమారుడు, వీడి పేరు తేజ ధనుష్. ఇప్పుడు ఇంజనీరింగ్ అంటే ఐఐటి ర్యాంక్ వచ్చింది, అందరూ ఇంకా జాయిన్ కాలేదు, ఇంకా దీనికి కౌన్సిలింగ్ జరుగుతుంది. ప్రస్తుతానికి ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్ ఫ్రీ సీట్ వచ్చింది, జాయిన్ చేశాను. ఇంకా కాలేజీకి వెళ్ళట్లేదు. వీడు నా చిన్న కుమారుడు యశ్వంత్ వీడి పేరు, యశ్వంత్ భాష్యం స్కూల్లో 10th class చదువుతున్నాడు. వీడు.